శ్రీ గురుభ్యో ఋషిభ్యో మహేభ్యో దేవేభ్యో నమః. శక్తివంతమైన గణేశ స్వరూపాలలో హేరంబ గణపతి అనే స్వరూపం అత్యంత శక్తివంతమైన స్వరూపం. ఈ స్వరూపం చాలా వినూత్నంగా విచిత్రంగానూ ఉంటుంది. ఎందుకంటే ఈ స్వరూపంలో గణపతి వారు 5 ముఖాలుగా ఉంటారు. అంటే గణపతి స్వామి వారికి 5 ముఖాలు ఉంటాయి. అలాగే ఆ గణపతి స్వరూపంలో ఆయన సింహాన్ని వాహనంగా కలిగి ఉంటారు. ఒక ఏనుగు సింహం మీద రావడం అనేది అత్యంత విచిత్రమైన సన్నివేశము. అలాంటిది ఈయన 5 గజముఖాలు చేసుకొని ఆయన సింహాన్ని వాహనంగా చేసుకొని ఉంటారు. అందుకే ఈ స్వరూపానికి చాలా శక్తి ఉంటుంది. ఇటువంటి శక్తివంతమైన స్వరూపంలో గణపతి వారు ఆయన తండ్రి అయిన పరమేశ్వరుల వారికే వరం ప్రసాదించినారు. ఒకసారి పరమేశ్వరుల వారు త్రిపురాసుర సంహారానికి వెళ్ళేటప్పుడు ఆయనకు చాలా ఆటంకాలు ఎదురయ్యాయి. అప్పుడు ఆయన గణేశ్వరుల వారిని హేరంబ గణపతి స్వరూపంలో ప్రార్థించారు. అప్పుడు గణపతి వారు సంతసించి ఆయనకి వరాన్ని ప్రసాదించి ఆ తరువాత పరమేశ్వరుల వారికి అత్యద్భుతమైన విజయం వచ్చే విధంగా తోడ్పాటునిచ్చారు. కాబట్టి ఈ మాసంలో వచ్చే సంకష్టహర చతుర్థికి అధిష్టాన దేవత హేరంబ గణపతి. ఈ హేరంబ గణపతి వారు గణపతి పీఠం మీద ఆసీనులై ఉంటారు. గణపతి పీఠం మీద హేరంబ గణపతి ఆసీనులై మన కష్టాలన్నీ తొలగింపచేస్తారు. ఎటువంటి విఘ్నాలు లేకుండా, ఆటంకాలు లేకుండా మన జీవితం సాగిపోయేటట్టు ఈయన చూసుకుంటారు. కాబట్టి మనమందరము భక్తి శ్రద్ధలతో స్వామిని ఈ సంకష్ట చతుర్థి రోజు కొలిస్తే మనకు ఈ జీవితంలో ఎదురయ్యే ప్రతి కష్టము పారద్రోలబడుతుంది. జై శ్రీ గణేష.